రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ లీగ్లో ప్రయాణం మొదలుపెట్టిన చెన్నై రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా ఇప్పటికీ అదే స్థాయిని మెయింటైన్ చేస్తూ వస్తుంది. ఆడిన సీజన్లలో అతి ఎక్కువ సార్లు క్వాలిఫైయర్స్కి వెళ్ళింది, ఫైనల్స్ ఆడింది. సీఎస్కే అంటేనే అర్థం చేసుకోవచ్చు అదెంత విజయవంతమైన జట్టు. మరి అలాంటి జట్టుకు ఓపెనర్లుగా విదేశీ ఆటగాళ్లు రావడం, రాణించడం ఇదంతా ఓ మ్యాజిక్లా అలా సెట్ అయిపోతూ వస్తోంది. ఇప్పుడు న్యూజిలాండ్ ఓపెనర్ రచిన్ రవీంద్ర వరుసగా సీఎస్కేకి రెండు మ్యాచ్ల్లోనూ మంచి ఆరంభాలను ఇచ్చాడు. రచిన్ మాత్రమే కాదు, చెన్నైకి ఆడిన పాత ఆటగాళ్లు కూడా సక్సెస్ అయిన వాళ్ళలో విదేశీ ఆటగాళ్ల నెంబర్లే ఎక్కువ. ఇప్పుడు కోచ్గా ఉన్న స్టీఫెన్ ఫ్లెమింగ్తో మొదలు పెడితే ఆస్ట్రేలియా విధ్వంసకర ఆటగాడు మాథ్యూ హెడెన్, మిస్టర్ క్రికెట్ అని పేరు తెచ్చుకున్న మైక్ హస్సీ, ఐపీఎల్ని ఓ బ్రాండ్గా మార్చిన Brendon McCullum, Shane Watson, Faf du Plessis, Devon Conway, ఇలా చెన్నై విదేశీ ఓపెనర్లు మ్యాచ్ మేడ్ ఇన్ హెవెన్ అన్నట్లుగా ఉంటుంది ఆ మ్యాజిక్. ఇప్పుడు రచిన్ విధ్వంసంతో ఈ రిలేషన్షిప్ని, బాండింగ్ని ఫ్యాన్స్ మరోసారి గుర్తు చేసుకుంటున్నారు.